నర్సరావుపేట పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు డెబ్బై ఎనిమిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు.
జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ చేసిన త్యాగాలను గుర్తు చేశారు. ysrcp కార్యకర్తలకు మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం గత ఎన్నికలలో గాయపడిన ఏడుగురు ysrcp కార్యకర్తలకు మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చెక్కులు పంపిణీ చేశారు.
నర్సరావుపేట నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. స్వతంత్రం సాధించి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఎందరో మహానుభావుల యొక్క త్యాగ ఫలితమే ఈరోజు మన యొక్క స్వతంత్రం. ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు ఆయన అడుగుజాడల్లో దేశమంతా కూడా నడిచి స్వతంత్రం తీసుకురావడంలో ముఖ్య పాత్ర పోషించిన మహానుభావులందరికీ కూడా ఈరోజు స్మరించుకుంటూ, మరి ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహానికి నర్సరావుపేట మున్సిపాలిటీ ఆఫీస్ ముందున్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ, తప్పకుండా ఆయన చేపట్టిన అహింసా మార్గం కానీ, సహాయ నిరాకరణ కానీ, సత్యమేవ జయతే కానీ, గ్రామ స్వరాజ్యం కానీ, ఇవన్నీ కూడా ఈరోజు ప్రపంచానికే ఒక ఆదర్శంగా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఈరోజు మన దేశంలో తప్పకుండా తూచా తప్పకుండా పాటిస్తూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ప్రధానంగా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. అభివృద్ధి చెందిన దేశంగా మార్చే అవకాశం మన ప్రభుత్వాలకు కానీ మన పెద్దలకు కానీ రావాలి. తప్పకుండా మన భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా ఈరోజు మనం ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ముఖ్యంగా యువత ఈరోజు ఉద్యోగ అవకాశాలు లేకుండా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. చదువు కూడా పూర్తి చేసుకుని చాలా మంది ఇవాళ ఉద్యోగం లేకుండా ఈరోజు బీటెక్, ఎంటెక్ చదివిన వాళ్ళు కూడా ఉద్యోగ అవకాశాలు లేకుండా పోవడం, అట్లానే చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇతర దేశాలకు వెళ్ళడం, బ్రెయిన్ డ్రైన్ జరుగుతూ ఉంది. ఈరోజు అమెరికా కానీ, ఇంగ్లాండ్, లండన్ కానీ ఇలాంటి దేశాలందరికీ తరలి వెళ్ళిపోవటం కూడా చాలా బాధాకరమైన విషయం. కాబట్టి తప్పకుండా మన దేశంలో మనం వీళ్ళందరినీ కూడా ఉద్యోగ అవకాశాలు పొందే విధంగా యువతని ముఖ్యంగా వాళ్ళని సరైన మార్గంలో నడిపించి ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని గుర్తు చేస్తూ.